చూడండి, సమయం పావుతొక పదకొండుగా వస్తుంది. ఎండ దంచుతుంది. ఎండ పోతే మంట పుడుతుంది. చెట్టు నీడకు వచ్చా, కొంచెం హాయిగా ఉంది. గాలి వీచినప్పుడు శరీరానికి తాకి హాయిగా సంతోషంగా అనిపిస్తుంది. ఇంత కష్టపడిగా మా టీం వాళ్ళు సౌండింగ్ చేస్తున్నారు అక్కడ. వీళ్ళు ఇప్పటికీ మొన్న రీసెంట్గా రెండు బోర్లు వేసారు, మూడు వందల ఫీట్లు వేస్తే ఫెయిల్ అయినాయి. ఏం చేయాలో అర్థం కాక ఇక్కడ ఇలా ఏరియా అంతా షీట్ రాకుతో నిండి ఉంది. నలభై ఫీట్లు దాటిందంటే బండ తగులుతుంది, వాటర్ రావట్లేదు. డౌన్లో కూడా వేశారు మూడు వందలు, అది కూడా ఫెయిల్ అయింది. మరి ఎట్లా చేద్దామని చూస్తే బోన్ మ్యాప్ చూస్తే ఈ ఏరియాలో ఒక సౌండింగ్ ఒక పాయింట్ దొరికింది. తర్వాత కింది బావిలో రెండు దొరికినాయి. చూసి మంచి అక్విఫర్ జోన్ని కనిపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం.